మూడుముళ్ల బంధం episode four sixty five. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ రూమ్లోకి వెళ్ళేసరికి రూమ్లో వసుధార కనిపించదు. ఇంతకీ ఈ అమ్మాయి గారు ఎక్కడికి వెళ్ళారు, ఇంకా బాల్కనీలో నుండి లోపలికి రాలేదా అని విరాజ్ మనసులో అనుకుంటూ బాల్కనీలోకి వెళతాడు. అక్కడున్న వసుధారని చూడగానే విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. వసుధార సోఫాలో కూర్చుని మోకాలిపై తన తలని ఆనించి ఒక చేతితో తన పాదాన్ని పట్టుకుని నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు తనని డిస్టర్బ్ చేస్తున్నట్టు గాలికి ముంగురులు వసుధార ఫేస్పై పడుతూ ఉంటే వాటిని వెనక్కి పెడుతూ ఆపసోపాలు పడుతున్న వసుధారని చూడగానే విరాజ్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. కొన్ని క్షణాలు తనని అలాగే చూసి తను ఇబ్బంది పడుతుందని నెమ్మదిగా ముందుకు వెళ్ళి వసుధార ముందు చైర్ని వేసుకుని తన చేతిలో ఉన్న నెయిల్ పాలిష్ని తీసుకుంటాడు విరాజ్. సడన్గా తన చేతిలో ఎవరో నెయిల్ పాలిష్ తీసుకోవడం గమనించి టక్కున కళ్ళు పైకెత్తి చూస్తుంది వసుధార. ఇంతలో విరాజ్ తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని వసుధార పాదాన్ని తన చేతితో పట్టుకుని తన తైపై పెట్టుకోగానే వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే తేరుకుని వితిన్ సెకండ్స్లో తన పాదాన్ని వెనక్కి తీసుకుని సోఫాల నుండి వెంటనే పైకి లేచి కంగారుగా విరాజ్ సార్ ఏం చేస్తున్నారు అని అడగగానే విరాజ్ అర్థం కాక చైర్లో నుండి పైకి లేచి నుంచుని ఏమైంది, ఎందుకు అంత సడన్గా లేచావు అని అడుగుతాడు. వసుధార వెంటనే విరాజ్ చేతిలో ఉన్న నెయిల్ పాలిష్ తీసుకుని పరుగున లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వసుని హే వసు అని విరాజ్ పిలుస్తున్నా కూడా విరాజ్ మాటల్ని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోవడం గమనించి విరాజ్ సోఫాలో కూర్చుని ఏమైంది ఈ వసుధారకి, ఎందుకు ఇంత వింతగా ప్రవర్తించింది, ఇప్పుడు నేను ఏం చేశాను అని అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. వసుధార డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి నెయిల్ పాలిష్ని టేబుల్పై పెట్టేసి అలాగే మోకాలపై కూర్చుని గట్టిగా ఏడ్చేస్తుంది. మీ గుండెల్లో నా స్థానమేంటో ఈ ఒక్క పని వల్ల తెలిసింది విరాజ్ సార్. కానీ మీరెప్పుడు కూడా నాకు అందనంత ఎత్తులోనే ఉండాలి. ఎప్పుడు కూడా మీరు నా పాదాన్ని పట్టుకోకూడదు. మీరు అంతలా నన్ను ప్రేమిస్తున్నారా విరాజ్ సార్? నాకు భయం వేస్తుంది. ఇంత అపురూపమైన ప్రేమని నేను జీవితాంతం పొందగలనా? నాకు భయంగా ఉంది సార్. మీరు నాపై భరించలేనంత ప్రేమ చూపిస్తుంటే నాకు మీరు దూరం అయిపోతారేమోనని ఇంకా ఇంకా భయం వేస్తుంది.
మీరు నన్ను దూరంగా పెడుతున్నప్పుడే బాగుందేమో, ఇప్పుడు మీరు నాపై చెప్పలేనంత ప్రేమ చూపిస్తుంటే ఏ క్షణం ఆ ప్రేమని కోల్పోతానేమోనని టెన్షన్గా ఉంది, ఎందుకు అర్థం కావడం లేదు అని అలాగే కూర్చుని విరాజ్ తన పాదాన్ని పట్టుకోవడం గుర్తుకు వచ్చి బాగా ఏడుస్తుంది వసుధార. విరాజ్ లోపలికి వెళ్ళేసరికి వసుధార ఏడుస్తూ ఉండడం చూసి విరాజ్ స్పీడుగా వసుధార దగ్గరికి వెళ్ళి వసుధార ఏమైంది అని టెన్షన్గా అంటుంటే వసుధార స్పీడుగా పైకి లేచి వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని భయంగా ఉంది విరాజ్ సార్, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళిపోకండి, నాకు భయం వేస్తుంది, మీ ప్రేమని నేను జీవితాంతం పొందాలి, నాకు మీరు దూరమైతే నేను బ్రతకలేను, నేను జీవితంలో తెలిసి తెలియక మీ విషయంలో ఏమన్నా తప్పు చేస్తే ప్లీజ్ నేను దానిని మనస్ఫూర్తిగా చేయలేదని అనుకోండి, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను సార్, మీరే నా జీవితం అయిపోయారు, అంతలా ప్రేమించాను మిమ్మల్ని, అందుకే ఆ ప్రేమ కూడా భయంగా అనిపిస్తుంది, ప్లీజ్ నాకు దూరంగా వెళ్ళకండి, ఒకవేళ నాకు తెలిసి తెలియక మిమ్మల్ని దూరం పెట్టినా కూడా నన్ను వదిలేకండి విరాజ్ సార్ అని వసు ఏడుస్తూ ఉంటే విరాజ్ వసుధార సడన్గా ఎందుకలా ప్రవర్తిస్తుందో అర్థం కాదు. విరాజ్ వసుధార వెన్ను నిమురుతూ ఎందుకిలా మాట్లాడుతున్నావు వసు, ఇప్పుడేమైంది ఇలా రా అని చెప్పి వసుధార చేతిని పట్టుకుని తన సోఫాలో కూర్చుని తనని తన వడిలో పడుకోబెట్టుకుని వసుధార తల నిమురుతూ అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఇప్పటి వరకు ఎంత బాగున్నావు, సడన్గా ఏం జరిగిందో నాకు అర్థం కావడం లేదు, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను నా అని అనుకుంటే వాళ్ళ చేతిని జీవితాంతం వదిలిపెట్టను, ఈ ఒక్క విషయం నువ్వు నీ మైండ్లో పెట్టుకో అని అనగానే వసు విరాజ్ వడిలో అలాగే కళ్ళు మూసుకుంటుంది. వసుధార అంత సడన్గా ఎందుకు చేంజ్ అయిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అయినా నీ పిచ్చి కాకపోతే నేను నిన్ను ఎలా వదిలేస్తాను వసు, నువ్వే నా జీవితం అని అనుకుంటున్నాను, నువ్వన్నట్టుగా రేపన్న రోజున నువ్వు నన్ను వదిలి వెళ్ళాలని అనుకున్నా కూడా నేను నిన్ను దూరంగా పంపించాలి కదా, మనిద్దరి మధ్య అటువంటి పరిస్థితి వచ్చినా కూడా కావాలంటే నేను దగ్గర పెట్టుకుని నీపై కోపాన్ని చూపిస్తాను తప్ప నేను ఎప్పటికీ దూరం చేసుకోలేను. అయినా అలాంటి పరిస్థితి రాదని నాకు తెలుసు, నువ్వే అనవసరంగా భయపడుతున్నావు. త్వరలోనే ఈ భయాన్ని పోగొడతాను. నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం నీకు త్వరలోనే చెప్తాను. ఆ విషయం చెప్పేటప్పుడు నా మనసు మైండ్ ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు నా మైండ్ ఏమీ సరిగ్గా లేదు వస్తారా, నేను ఒక విషయంలో చాలా స్ట్రగుల్ అవుతున్నాను. ఆ విషయం ఎవరికీ చెప్పలేను. అది కనుక క్లియర్ అయిన రోజు నా ప్రేమని నీకు ఎక్స్ప్రెస్ చేస్తాను. ఆ క్షణమే నీ మెడలో మూడు ముళ్ళు వేసి నిన్ను నా భార్యని చేసుకుంటాను.
కొంచెం టైం ఇవ్వు వసు, నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో నువ్వు చెప్పగలుగుతున్నావో నేను చెప్పడం లేదంతే. కానీ నేను నా ప్రేమని చెప్పకపోయినా నీకు చూపిస్తాను. నా మనసులో ఉన్న బాధని నీకు చెప్పలేనురా. అది కూడా త్వరలో క్లియర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత నేను టోటల్గా ఫ్రీ అయిపోతాను. అప్పుడు నా మనసులో మాట నీకు చెప్తాను అని అలాగే మనసులో అనుకుంటూ ఉంటాడు విరాజ్. మరి విరాజ్ మనసులో ఉన్న బాధ ఏంటో మనకి ఇంకొక టూ ఎపిసోడ్స్ తర్వాత తెలుస్తుంది. వసు ఏమీ మాట్లాడకపోయేసరికి విరాజ్ వెంటనే వసుధారని నార్మల్ చేయాలని, ఓయ్ బయట డాన్స్ ప్రాక్టీస్ పెట్టుకుని పడుకుంటున్నావేంటి, ముందు లేకు అని చెప్పి వసుధారని లేపి కూర్చోబెట్టగానే వసు విరాజ్ వైపు చూస్తూ, నా లైఫ్లో మీ విషయంలో ఎప్పుడైనా తెలిసి తెలియక ఏదైనా తప్పు జరిగితే నన్ను క్షమిస్తారు కదా విరాజ్ సార్ అని బాధగా అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వి, ఒకవేళ ఎప్పుడైనా నువ్వు నా విషయంలో తప్పు చేస్తే ఇదిగో ఇప్పుడు అడుగుతున్నావు కదా క్యూట్గా అలాగే అడుగు, వెంటనే నీ పైన నాకున్న కోపమంతా పోతుంది సరేనా, ప్లీజ్ ఇంకెప్పుడు నువ్విలా ఏడవకు, నీ కళ్ళల్లో కన్నీళ్ళు కూడా నాకు నచ్చవు అని విరాజ్ వసుధార కన్నీళ్లను తుడిచి పక్కనే టేబుల్ పైన ఉన్న టిఫిన్ని ప్లేట్లో పెట్టి వసుధార నోటి దగ్గర పెడతాడు. వసుధార చిన్నగా నవ్వుతూ విరాజ్ చేతిలో ఉన్న టిఫిన్ని అందుకుంటుంది. విరాజ్ వసుధారకి టిఫిన్ తినిపిస్తూ, నాకు కొంచెం కోపం ఎక్కువ వస్తారా, కానీ అంత త్వరగా నీపైన కోపం చూపించలేను, కానీ ఒక విషయం చెప్తాను విను, నాకెప్పుడు కూడా కోపం తెప్పించే పనులు మాత్రం చెయ్యకు. అవి ఎలాంటివి అంటే మొన్న నాకు చెప్పకుండా సిద్ధార్థ్తో వెళ్ళావు కదా అలాంటివన్నమాట. నువ్వు నీ లైఫ్లో ఎటువంటి డెసిషన్ అయినా తీసుకునే రైట్స్ నీకున్నాయి, కానీ అవి తీసుకునేటప్పుడు ఒకసారి నేను ఇలా అనుకుంటున్నాను విరాజ్ సార్ అని నాకు చెప్పు, కానీ నాకు చెప్పకుండా ఎటువంటి డెసిషన్ తీసుకున్నా అది నీకు హాని కలిగించేది అయితే మాత్రం నేను ఒక్క నిమిషం కూడా ఊరుకోను, అర్థమవుతుందా అని విరాజ్ అనేసరికి వసుధార అలాగే అని తల ఊపుతుంది. గుడ్, ఇంకా ఎటువంటి భయాలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండడం అలవాటు చేసుకో. ఒకప్పుడు నీ లైఫ్ ఎలా ఉండేదో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నీ లైఫ్ అనేది ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. నీ కళ్ళల్లో కన్నీళ్ళు రావడానికి అస్సలు వీల్లేదు. నువ్వు నీ లైఫ్ని ఎంతలా ఎంజాయ్ చేయాలని అనుకుంటే అంతలా ఎంజాయ్ చేయి. నీకేమన్నా కావాలంటే నాకు పలానాది కావాలి విరాజ్ సార్ అని చెప్పు. వెంటనే ఎంత కష్టమైనా దానిని నీ దగ్గరికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతే తప్ప ఏ విషయాన్ని నీ మనసులో పెట్టుకుని నువ్వే బాధపడుతూ ఉండకు. అర్థమైందా నేను చెప్పేది అని విరాజ్ అంటుంటే వసుధార చిన్నగా నవ్వుతూ అర్థమైంది అని అంటుంది. ఏమర్థమైందో ఏంటో ముందు ముందు తెలుస్తుంది కదా నాకు అని విరాజ్ హ్యాండ్ వాష్ చేసుకుని తన వ్యాలెట్లో ఉన్న కార్డు తీసి వసుధార చేతిలో పెడతాడు. ఏంటిది అని వసు అర్థం కాక అడుగుతుంటే, చెప్పాను కదా ఇప్పటి నుండి నువ్వు దేనిలోని బాధపడడానికి వీల్లేదు. నీకెప్పుడు మనీ అవసరమైనా లేదా నీకు ఏ వస్తువు కావాలని అనుకున్నా దీన్ని యూజ్ చేసుకో. నాకు వద్దు, నేను యూజ్ చేయను అని అన్నావనుకో అస్సలు అనుకోను. నువ్వు ఇప్పటి వరకు నీ లైఫ్లో ఏం మిస్ అయ్యావో మొత్తం అవన్నీ నువ్వు అనుభవించేటట్టు చేస్తాను వస్తారా, సరేనా అని అనగానే వసుధార చిన్నగా స్మైల్ ఇస్తుంది. తర్వాత విరాజ్ కూడా తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తాడు. వసు విరాజ్ దగ్గరికి రాగానే ఏమన్నా కావాలా అని అడుగుతాడు విరాజ్. విరాజ్ సార్, మనం ఏ సాంగ్స్కి డ్యాన్స్ చేద్దాము అని నవ్వుతూ అంటుంది వసుధార. వాట్, డ్యాన్స్నా అని షాక్గా అంటాడు విరాజ్. అవును విరాజ్ సార్, ఎందుకు అంతలా షాక్ అయ్యారు? ఈరోజు ఈవినింగ్ సంగీత్ ఉంది కదా, దాంట్లో మీరు నేను కలిసి ఒక మంచి సాంగ్కి డ్యాన్స్ చేద్దాము, ఏమంటారు అని వసుధార నవ్వుతూ అంటుంటే, వసుధార జోక్ చేయకు, అయినా నేను నీతో కలిసి డ్యాన్స్ చేస్తానని ఎప్పుడు చెప్పాను? నాకు ఇవన్నీ ఇష్టం లేదు, కావాలంటే నువ్వు చేయాలని అనుకుంటే సోలో పర్ఫార్మెన్స్ ఇచ్చుకో అని చెప్పి తన మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. ఇదేంటి విరాజ్ సార్ సడన్గా ఇలా అనేశారు? నేను నిన్నటి నుండి విరాజ్ సార్తో డ్యాన్స్ చేయాలని కలలు కంటూ ఉంటే ఈయనేంటి డ్యాన్స్ చేయడం ఇష్టం లేదని అంటున్నారు? ఇప్పుడు ఈ టైగర్ని ఎలా ఒప్పించాలి అని వసు ఆలోచనలు పడుతుంది. వసుధార ఏదో దీర్ఘంగా ఆలోచిస్తుంటే విరాజ్ వసుధార వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ, పాగల్, మళ్ళీ నాతో డాన్స్ చేయించాలని ఏదో ఐడియా వేస్తున్నట్టుంది, నీ పప్పులేమి నా దగ్గర ఉడకవు అని విరాజ్ నవ్వుకుంటూ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వసుధారికి ఏదో ఆలోచన వచ్చినట్టు, ఎస్, ఇప్పుడు నేను చేసే ఈ పని వలన మీరు తప్పకుండా నాతో డాన్స్ చేయడానికి ఒప్పుకుంటారు చూడండి, మీ అంతట మీరే నాతో డాన్స్ చేస్తానని చెప్తారు, అప్పుడు చెప్తాను మీ పని అని వసుధార మనసులో అనుకుంటూ, సరే విరాజ్ సార్, మీకు ఇష్టం లేకపోతే వదిలేసేయండి, అయినా ఇష్టం లేకపోతే ఎవరైనా బలవంతం చేస్తారా ఏంటి అని వసుధార అంటుంటే సడన్గా వస్తారా అలా మాట్లాడేసరికి విరాజ్కి అర్థం కాక వసుధార వైపు చూస్తూ ఉంటాడు. వసుధార మనసులోనే నవ్వుకుంటూ, ఇప్పుడు చూడండి అని నేను సోలోగా పర్ఫామ్ చేయాలంటే చేయలేను విరాజ్ సార్, అందుకే ఎవరినైనా నా పార్ట్నర్గా యాడ్ చేసుకుని డాన్స్ చేయాలని అనుకుంటున్నాను, ఎవరైతే నాకు సెట్ అవుతారు అని ఆలోచిస్తున్నట్టు కొంచెంసేపు ఆలోచించి, తరుణ్ అన్నయ్య వద్దులేండి, తరుణ్ అన్నయ్యతో చేయడానికి ప్రియా ఉంది కదా, ఇంకా అన్నయ్య నాతో ఎందుకు చేస్తాడు? అయినా అన్నయ్యతో డాన్స్ చేస్తే అది అన్నా చెల్లెలా బంధం గురించి చేయాలి, అమ్మో అలాంటివి నేను చేయలేను. ఇంకా సంజయ్ అన్నయ్య వద్దులే, అనుష వదిన ఉంది, వాళ్ళిద్దరూ జంటగా బాగుంటారు.
ఇంకా విక్రమాదిత్య సార్, అమ్మో విక్రమాదిత్య సార్తో డాన్స్ అన్నానంటే వైష్ణవి అక్క నన్ను చంపేస్తుంది, అస్సలు వద్దు అని వసుధార అంటూ ఉంటే విరాజ్ వసుధార వైపు షాక్గా చూస్తూ ఉంటాడు. ఇంకా మిగిలిన వాళ్ళంటారా, నాకంతగా ఎవరూ తెలీదు. ఇంకా రిత్విక్ బావగారు అమృత అక్కతో డాన్స్ చేస్తారు, ఇంకా ఎవరున్నారబ్బా అని తన బుగ్గపై తన వేలితో చిన్నగా కొట్టుకుంటూ, హా గుర్తొచ్చారు, సంతోష్ గారు ఉన్నారు కదా, ఎస్ సంతోష్ గారిని అడుగుతాను నాకు పార్ట్నర్గా నాతో పాటు డాన్స్ చేయమని, ఈ ఐడియా బాగుంది అని వసు వెంటనే చైర్లో నుండి లేవగానే అప్పటి వరకు వసుధార మాటలు వింటున్న విరాజ్ ఎప్పుడైతే వసు నోటి నుండి సంతోష్ అన్న పేరు వచ్చిందో తన ఫేస్ ఒక్క క్షణంలో కోపంగా మారిపోతుంది. నేను ఇప్పుడే వస్తాను విరాజ్ సార్, ఒకసారి సంతోష్ సార్ దగ్గరికి వెళ్ళి నాకు పార్ట్నర్గా జాయిన్ అవుతారేమో కనుక్కొని వస్తాను అని వసుధార ఒక అడుగు ముందుకు వేయగానే విరాజ్ వెళ్తున్న వసుధార చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన మీదకి లాక్కుంటాడు. అనుకోని పరిణామానికి వసుధార స్పీడ్గా వెళ్ళి విరాజ్ గుండెలపై పడుతుంది. మరి వసుపాప విరాజ్ కోపాన్ని ఎలా ఫేస్ చేస్తుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మొత్తానికి వసుధార అనుకున్నది సాధించేటట్టుందిగా. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.